నకిలీ మద్యం కేసులో నిందితుడు జనార్దన్ రావుతో తనకి ఎలాంటి వ్యాపార లావాదేవీలు లేవంటూ TV nine క్రాస్ ఫైర్ లో ప్రకటించారు మాజీ మంత్రి జోగి రమేష్. ఈ వ్యాఖ్యలకి కౌంటర్ ఇచ్చారు టీడీపీ నేత బుద్ధ వెంకన్న.
నాకు స్నేహితుడు కాదు, మా బంధువులు కాదు. ఒకటి మాత్రం వాస్తవం, మా పరిచయస్తుడు జయచంద్రారెడ్డి ఎవరో నాకు తెలియదు, జనార్దన్ రావు తెలుసు. ఎందుకంటే మా ఊరు కదా, మా బజార్లో వాళ్ళ తాతగారు వ్యాపారం, మా ఊరు. జనార్దన్ రావు ఆఫ్రికా నుంచి ఏం మాట్లాడాడు, ఎయిర్పోర్ట్లో దిగిన తర్వాత రెడ్ కార్పెట్ ఎట్లా తీసుకొచ్చారు, అతన్ని విచారణ చేసిన తర్వాత కోర్టుకి ఎట్లా పెట్టారు, రిమాండ్ రిపోర్ట్లో ఎప్పుడైనా జనార్దన్ రావు అనే వ్యక్తి నా పేరు ఎప్పుడైనా ప్రస్తావన చేశాడా? దేవుడి మీద ప్రమాణం చేసి చెప్తా, నా భార్య బిడ్డల మీద ప్రమాణం చేసి చెప్తా, నా ఆత్మస్థైర్యం మీద ప్రమాణం చెప్తా, నా స్నేహితుడు కాదు, నా వ్యాపారస్తుడు కాదు, అతను నేను కలిసి ఎక్కడ వ్యాపారం చేయలేదు, అతను నేను కలిసి ఎక్కడ దక్షిణాఫ్రికాలు తిరగలేదు.
జనార్దన్ రావు దొరకగానే టీడీపీ నేతలు ఎవరైనా సరే జోగి రమేష్ పాత్ర ఉందని ఎవరన్నా చెప్పారా? టీడీపీ నేతలు ఎవరైనా చెప్పారా? ఎవరు చెప్పారు? నకిలీ మద్యం కేసులో దొరికినటువంటి జనార్దన్ రావు చెప్పాడు. ఒక దొంగ, మేము దొంగలవే, ఈ దొంగతనం చేపించింది జోగి రమేష్ అని చెప్పాడు. తెలుగుదేశం పార్టీ అంతకుముందు ఏం చెప్పలేదు కదా. జనార్దన్ రావుకి ఇతనికి సంబంధం ఉన్నది అన్న దానికి ఆ ఇబ్రహీంపట్నం ఏరియాలో చిన్నపిల్లవాడిని అడిగినా చెప్తాడు కదా. ఏది జోగి రమేష్ పేరు. ఒక దొంగ క్రైమ్ చేసి దొరికిపోయాడు. దొరికిపోయినప్పుడు ఆ దొంగ ఏమంటే మాతో పాటు పలానోడు కూడా ఉన్నాడు అందులో, లేదా పలానోడు చేపించాడు, పలానా చోట చేసి అమ్మించాడు అని చెప్తాడు. అలా జోగి రమేష్ పేరు వచ్చింది. టీడీపీ రిగీయడం ఏంటి?